వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చేసింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు పడ్డా వాళ్ళను గెలిపించారు ఈ పనుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటికి అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం ఎండనగా వానగా వేల కిలోమీటర్ నెలల తలబడి రేప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాబు కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాను చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డాను ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని స్వరా చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా ఏ మీకోసమ ఏది చేశారు ఆఖరికి మొన్న ఎన్నికలు బై బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ మీకెళ్ళిన కోసం గురవరం పెరిగారు వేరే మనిషే మారిపోయాడు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు కాదు మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీలు మొత్తం అందరూ బీజేపీకి పార్టీని బానిసలుగా మారారు బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక్క ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం ఏయుద్ధమని మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బాధితులుగా చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ చేయలేదంటే చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి అన్న బిజెపి పార్టీ లేదు పది సంవత్సరాలు ఇస్తాను అన్న బిజెపి పార్టీ ఇదే విధానంతో ఎలక్షన్ లో కూడా అప్పుడు చంద్రబాబు చెప్పిన మాట లేదు స్పెషల్ స్టేటస్ పదిహేను సంవత్సరాలు కావాలి అన్నా నేను స్పెషల్ స్టేటస్ 내일로 배터리 채우는 아, 그럼 이제 జననాలు ముఖ్యమంత్రి అయ్యాయి జనగణనాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి అంటే ఒకసారి కూడా స్పెషల్ స్టేటస్ కోసం నిజమైన ఉద్యమమే చేసింది